Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లి ఒంటరిగా కూర్చొని భాగ్యం చెప్పిన మాటల గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అవును, అమ్మ చెప్పినట్టు నిజంగానే బావ నా కొంగు కట్టేసుకొని నేను చెప్పినట్టే వినేలా చెయ్యాలి. ఇక అన్నాదమ్ములని శాశ్వతంగా విడదీయాలి. ఈ ఇంట్లో నా మాటే శాసనంగా అందరూ వినేలా చేసుకోవాలి. వాళ్ళ ముందు మంచిగా నటిస్తూ వాళ్ళని శాశ్వతంగా దూరం చేయాలి అని చెప్పి శ్రీవల్లి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే చందు శ్రీవల్లి దగ్గరికి వచ్చి, ఏంటి శ్రీవల్లి అంతలా ఆలోచిస్తున్నావేంటి అని చందు అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏమీ లేదు బావా, ఆ విశ్వగాడు నిన్ను కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళాడు కదా, ఇక మన పెళ్ళి జరగదేమో అనుకున్నాను, నిజంగానే నేనంటే ఇష్టం లేదని వెళ్ళిపోయావని అనుకున్నాను బావా అని శ్రీవల్లి అనగానే అప్పుడు చందు, లేదు శ్రీవల్లి, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చందు అంటాడు. ఇక శ్రీవల్లి తన మనసులో, చూడు బావా, నేనంటే ఇష్టం అని చెప్పావు కదా, ఇక నేను ఏది చెప్పినా నువ్వు అదే చేసేలా నేను చేస్తాను అని చెప్పి శ్రీవల్లి ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇంతలోనే రామరాజు కుటుంబం మొత్తం కూడా ఒక చోట కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ సంతోషంగా ఉంటూ ఉంటారు. ఇక అది చూసిన భద్రావతి చాలా కోపంగా ఉంటుంది. ఒరే సేన, ఈ రామరాజు కుటుంబం ఇంత సంతోషంగా ఉండడం నేను చూడలేకపోతున్నాన్రా. ఆ చందుగాడి పెళ్ళి ఆపి ఆ రామరాజుని దెబ్బ కొట్టాలని చూశాను, కానీ ప్రేమ మాత్రం వాళ్ళ అత్తింటి మీదున్న గౌరవంతో నన్నే కిడ్నాప్ చేశానని విశ్వాని నమ్మించి ఇక ఆ చందుగాన్ని తీసుకువెళ్ళింది. ఎలా ఆ రామరాజుని ఎలా దెబ్బ కొట్టాలి, ఆ భాగ్యం కూతురు నేను చెప్పినట్టు వింటుందా అని చెప్పి ఇక భద్రావతి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే తిరుపతి శ్రీవల్లి దగ్గరికి వచ్చి, అమ్మా శ్రీవల్లి, కాస్త కాఫీ పెట్టి ఇస్తావా అని తిరుపతి అనడంతో ఇక శ్రీవల్లికి చాలా కోపం వస్తుంది. ఏంటి బాబాయ్, నీకు నేను కాఫీ పెట్టి ఇవ్వాలా? అయినా నువ్వేంటి బాబాయ్, మీ అమ్మ మీ ఇల్లు అక్కడ ఉంది కదా, నువ్వు మా ఇంటి దగ్గర ఉండడం ఏంటి? అయినా నీకు మా ఇంట్లో ఏం పని? నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా, ఎందుకు అందరూ వద్దంటున్నా నువ్వు ఇక్కడే పడి ఉంటున్నావు అని శ్రీవల్లి అనడంతో ఆ మాటలు విన్న తిరుపతి చాలా బాధపడుతూ ఉంటాడు. చూడమ్మా, ఈ ఇంట్లో నేను చిన్నప్పటి నుండి ఉంటున్నాను. మా అక్కకి పెళ్ళి అయిన దగ్గర నుండి నేను మా అక్క దగ్గరే ఉంటున్నాను. ఇది మా బావ ఇల్లు, నేను ఇక్కడే ఉంటాను అని తిరుపతి అనడంతో అప్పుడు శ్రీవల్లి, అదేంటి బాబాయ్, మీ అక్కకు పెళ్ళి అయిపోయింది కదా, ఇది తన అత్తారిల్లు, నువ్వు నీ పుట్టింటి దగ్గర ఉండాలి కానీ ఇక్కడ ఉండడం ఏంటి? అయినా మీ ఇంట్లో వాళ్ళకి బుద్ధి లేదా, నిన్ను ఇలా ఎలా వదిలేశారు అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు తిరుపతి, చాలా బాధపడుతూ ఉంటారు. చూడమ్మా, నువ్వు నిన్న కాక మొన్న వచ్చి నన్నే అవమానిస్తున్నావా అని తిరుపతి అనడంతో అప్పుడు శ్రీవల్లి, లేకపోతే ఏంటి బాబాయ్, నువ్వు మా ఇంట్లో ఉండడం ఏంటి, మీ ఇంటికి వెళ్ళిపో అని శ్రీవల్లి తిరుపతిని అవమానిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే రామరాజు వేదవతి అక్కడికి వచ్చి శ్రీవల్లి అని గట్టిగా అంటుంది. ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి, ఏంటత్తయ్య నేనేమైనా తప్పుగా మాట్లాడానా అని శ్రీవల్లి అనగానే అప్పుడు వేదవతి, లేకపోతే ఏంటమ్మా, నువ్వు నా తమ్ముణ్ణే అవమానిస్తావా, అయినా నా తమ్ముడు ఏం చేశాడని అనగానే అప్పుడు శ్రీవల్లి, అది కాదత్తయ్యా, వాళ్ళ ఇల్లు అది కదా, మన ఇంట్లో ఉండడం ఎందుకు అని నేను చెప్తున్నాను అని శ్రీవల్లి అనగానే అప్పుడు వేదవతి, చూడమ్మా, వాడికి నేనంటే ప్రాణం, ఇది నా ఇల్లు కాదు వాడిల్లే, వాడు ఇక్కడ ఎన్ని రోజులైనా ఉండొచ్చు, చూడు మీ బావయ్య గారే వాణ్ణి ఏమీ అనలేదు, వాణ్ణి కూడా తన సొంత కొడుకులాగే చూసుకుంటున్నాడు, అటువంటి నా తమ్ముణ్ణి ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మంటావా అని వేదవతి శ్రీవల్లి మీద చాలా కోపడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న ప్రేమ, ఏంటక్క నువ్వు నిన్న వచ్చిన దానివి మా బాబాయినే అవమానిస్తున్నావా అని ప్రేమ అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏంటి ప్రేమ నువ్వు కూడా నాకు చెప్పే అంతటి దానివయ్యావా అని శ్రీవల్లి అంటుంది. అప్పుడు ధీరజ్, చూడు వదిన, అసలు నువ్వు మంచిదానివని మా అన్నయ్యకిచ్చి పెళ్లి చేశాం, కానీ నువ్వు ఈరోజు మా మామయ్యనే ఇంతలా అవమానిస్తున్నావా అని ధీరజ్ అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏంటి మరిది గారు నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావేంటి, అయినా మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు, మీకు ఏం తెలుస్తుంది బంధాలు బంధుత్వాల గురించి, నువ్వు మీ నాన్నకిచ్చిన మాట కోసం మర్చిపోయి నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావు అంటే మీ నాన్న మాట అంటే నీకు లెక్కలేదు కదా, అలాంటిది నువ్వు నాకు బుద్ధి చెప్తున్నావా అని శ్రీవల్లి అనగానే అప్పుడు ధీరజ్, చూడు వదిన, ఈ ఇంటి ముగ్గురు కోడళ్ళు అక్కా చెల్లెళ్ళలా కలిసి ఉండాలి, ఏ ఒక్కరూ గొడవ పెట్టకూడదని మేము ఆ రోజే చెప్పాం, కానీ నువ్వేంటి ఆ రోజు మంచిగా నటిస్తూ ఈరోజు నీ నిజ స్వరూపాన్ని బయట పెడుతున్నావు అని ధీరజ్ అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడు ధీరజ్, నీలాగా నేను మామయ్య మనసుని బాధ పెట్టలేను, చూడు నువ్వు వాటర్ క్యాన్లు మోస్తూ మామయ్య పరువు తీశావు, అలాంటిది నువ్వు నా దగ్గర మాట్లాడడమేంటి అని చెప్పి ఇక శ్రీవల్లి ధీరజ్ గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న చందుకి చాలా కోపం వస్తుంది. చూడు శ్రీవల్లి, నువ్వు వాళ్ళకి వదినవి, వదినంటే అమ్మ తర్వాత అమ్మ లాంటి దానివి, అలాంటి నా తమ్ముడి గురించి ఇలా తప్పుగా మాట్లాడడం నాకు నచ్చడం లేదు అని చందు అంటాడు. అప్పుడు శ్రీవల్లి, అది కాదు బావా, నేను చెప్పేది విను అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ మాత్రం, చూడక్క నువ్వు మా ఆయన గురించి మాట్లాడే అర్హత నీకు లేదు, చూడు మా అన్నయ్య చందుబావని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళినప్పుడు మా ఆయనే నీ చందుబావని కాపాడి మీ ఇద్దరి పెళ్ళి జరిపించాడు. అలాంటి కృతజ్ఞత లేకుండా మా ఆయనని అవమానిస్తావా? చూడు, ఇంకొకసారి నువ్వు దీరజ్ గురించి తప్పుగా మాట్లాడావంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి ఇక ప్రేమ శ్రీవల్లికి వార్నింగ్ ఇస్తుంది. ఇక దాంతో శ్రీవల్లి, చూడు ప్రేమ, నీలాగా నేను అమ్మా నాన్నలని మోసం చేయలేదు, ప్రేమించి పెళ్లి చేసుకోలేదు. చూడు, నేను అమ్మా నాన్నలకు ఇచ్చిన మాట ప్రకారమే వాళ్ళు చూసిన సంబంధమే పెళ్లి చేసుకున్నాను. నేను ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను. నువ్వు నర్మద అది చూసి ఓర్వలేకపోతున్నారు, అందుకే నేనంటే మీకు చాలా కోపం అని చెప్పి శ్రీవల్లి ప్రేమ గురించి కూడా తప్పుగా మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు విన్న ప్రేమ చాలా కోపంగా వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. చూడు, ఇంకొకసారి అక్క గురించి నా గురించి తప్పుగా మాట్లాడావంటే నీ ప్రాణం తీసేస్తాను అని చెప్పి ఇక ప్రేమ శ్రీవల్లికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా చూస్తున్న వేదవతి రామరాజు చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడు వేదవతి, ఏంటండి ఇలా జరుగుతుందేంటి? మన ముగ్గురు కోడళ్ళు అక్కా చెల్లెళ్ళలా కలిసి ఉంటారనుకున్నాను, కానీ వీళ్ళు ఇలా గొడవ పడుతున్నారేంటి అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, నర్మదా ప్రేమ చాలా మంచిగా అక్కా చెల్లెలలా కలిసి ఉంటున్నారు, కానీ నిన్న కాక మొన్న వచ్చిన ఈ శ్రీవల్లి ఏంటి ఇలా ప్రవర్తిస్తుంది? నేను శ్రీవల్లి ఎంతో మంచిది అనుకున్నాను, పెద్దోడికిచ్చి పెళ్లి చేస్తే పెద్దోడి జీవితం చాలా సంతోషంగా ఉంటుందనుకున్నాను, కానీ శ్రీవల్లి మాత్రం మనం అనుకున్న దానికంటే వ్యతిరేకంగా ఉంది. అయినా శ్రీవల్లి మాట తీరు ప్రవర్తన చూస్తుంటే ఏదో అనుమానంగా ఉంది అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, అవునండి, నాకు కూడా ఏదో అనుమానంగా ఉంది. ఆ భాగ్యం మా అక్కతో చేతులు కలిపి ఒకవేళ ఇదంతా చేయిస్తుందేమో అని నాకు అనుమానం ఉంది అని వేదవతి అనగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే రామరాజు, అవును బుజ్జమ్మ, ఆ రోజు మీ అక్క ఆ భాగ్యం దగ్గరికి వెళ్ళి వాళ్ళు మంచి వాళ్ళు కాదు, ఈ పెళ్ళి జరగకూడదని భాగ్యానికి చెప్పింది. అంటే ఒకవేళ భాగ్యంతో చేతులు కలిపి మీ అక్కే ఇలా చేయిస్తుందేమో అని నాకు కూడా డౌట్గా ఉంది అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, అవునండి ఇప్పుడే తేల్చుకుంటాను అని చెప్పి వేదవతి చాలా కోపంగా భద్రావతి ఇంటికి వెళ్తుంది. ఇక అక్కడికి వెళ్ళి భద్రావతి అని గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న భద్రావతి, ఏంటే నా ఇంట్లోకి వచ్చావు, ఎంత ధైర్యం నీకు, అయినా నీకు ఇక్కడికి రావడానికి ఏం అర్హత ఉందే, ముందు బయటికి వెళ్ళు అని భద్రావతి వేదవతిని అంటూ ఉంటే అప్పుడు వేదవతి, చూడు, నువ్వు నా ఇంట్లో గొడవలు పెట్టడానికే శ్రీవల్లిని నా కొడుక్కిచ్చి పెళ్లి చేయాలని చూసావు కదా, అసలు నువ్వు భాగ్యంతో చేతులు కలిపే నా కుటుంబాన్ని నాశనం చేయాలని చూస్తున్నావు అని వేదవతి అనగానే అప్పుడు భద్రావతి, చూడు, నాకంత అవసరం కూడా లేదు. నేను ఆ రోజే చెప్పాను కదా, మీ కుటుంబంలో ఎవరో ఒకరు మీ కుటుంబాన్ని విడదీస్తారు, మీకు సంతోషం లేకుండా చేస్తారని చెప్పాను కదా, అది ఇప్పుడు శ్రీవల్లి చెయ్యబోతుంది. చూడు, ఇక నీ కొడుకులు ముగ్గురు కూడా ఎవరికి వాళ్ళు శాశ్వతంగా విడిపోతారు, నీ కుటుంబం బాధపడుతుంది అని చెప్పి భద్రావతి అంటూ ఉంటే ఆ మాటలు విన్న వేదవతికి చాలా కోపం వస్తుంది. వెంటనే భద్రావతి చెంప పగలగొడుతుంది. చూడు, నేను ఆ భద్రావతితో తేల్చుకుంటాను అని చెప్పి ఇక వేదవతి చాలా కోపంగా ఇంటికి వెళ్ళి, చూడండి వెంటనే ఆ భాగ్యంకి ఫోన్ చేయండి అని వేదవతి చెప్పగానే అప్పుడు రామరాజు తన ఫోన్ తీసి భాగ్యంకి ఫోన్ చేస్తాడు. రామరాజు నుంచి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి అన్నయ్య గారు అనగానే అప్పుడు రామరాజు, చూడమ్మా ఒకసారి మా ఇంటికి వస్తావా, అర్జెంటుగా నీతో మాట్లాడాలి అని రామరాజు చెప్పగానే అప్పుడు భాగ్యం ఏం జరిగిందన్నయ్యా అని అంటుంది. ఇక రామరాజు, చూడమ్మా ఇక్కడికి వచ్చిన తర్వాత అంత వివరంగా చెప్తాను, ముందు రా అని చెప్పగానే ఇక భాగ్యం సరే అన్నయ్య అని ఫోన్ పెట్టేసి ఇక వెంటనే ఇంటికి వస్తుంది. ఇక రామరాజుతో ఏంటన్నయ్యా ఏం జరిగింది, నా కూతురు ఏమైనా తప్పు చేసిందా అని భాగ్యం అనగానే అప్పుడు రామరాజు, చూడమ్మా నీ కూతురు ఎంతో మంచిది, ఈ ఇంట్లో అందరితో కలిసిమెలిసి ఉంటుందని, నా కొడుకు జీవితం బాగుంటుందని నీ కూతుర్నిచ్చి నా కొడుక్కి పెళ్లి చేశాను. కానీ నేను అనుకున్నది ఒకటి, ఇక్కడ జరిగేది మరొకటి. నీ కూతురు అందరితో గొడవ పడుతూ ఉంది. చూడు, ఇంకొకసారి ఇలా జరిగితే నీ కూతుర్ని నీ ఇంటికి పంపించేస్తాను అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారే షాక్ అయిపోతుంది. అన్నయ్య నేను చెప్తాను అని చెప్పి ఇక భాగ్యం శ్రీవల్లిని రూమ్లోకి తీసుకువెళ్తుంది. చూడమ్మి, అసలు నువ్వేంటి ఇలా చేస్తున్నావు? ఇప్పుడు నువ్వు వీళ్ళతో గొడవ పడితే నువ్వు మంచిదానివి కాదన్న అభిప్రాయం వాళ్ళలో ఏర్పడుతుంది. చూడు, నువ్వు మంచిగా నటిస్తూ ఈ కుటుంబాన్ని విడదీయాలి, అన్నాదమ్ములని శాశ్వతంగా విడదీయాలి. అలా అయితేనే మనం అనుకున్నది సాధిస్తాం. నువ్వు చెప్పిన మాట నమ్మాలంటే నువ్వు మోసం చేయాలి, మంచిగా అందరి ముందు నటిస్తూ వాళ్ళ వెనక గోతులు తెవ్వాలి. అలా అయితేనే ఇంట్లో అందరూ నువ్వు మంచిదానివని నమ్మి నీ మాట శాశ్వతంగా వింటారు. చూడు, ఇంకొకసారి ఇలా చెయ్యకు అని చెప్పి ఇక భాగ్యం శ్రీవల్లిని తీసుకొని బయటికి వస్తుంది. అన్నయ్య, ఇక నా కూతురు ఎప్పుడూ తప్పు చేయదు, మీరు చెప్పినట్టే వింటుంది అని చెప్పి భాగ్యం అంటుంది. ఇక ఈ విధంగా అందరి ముందు ధీరజ్ని అవమానించిన శ్రీవల్లి, శ్రీవల్లి చెంప పగలకొట్టిన ప్రేమ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.